D S C అభ్యర్థుల కోసం ప్రభుత్వం నిర్వహిస్తున్న మాక్ టెస్టులు విజయవంతంగా కొనసాగుతున్నాయి. D S C వెబ్సైట్లో మాక్ టెస్టుల్ని రాసుకునే వెసులుబాటు కల్పించిన ప్రభుత్వానికి అభ్యర్థులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులతో పాటు మెగా D S C notification విడుదల చేసింది. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో D S C అభ్యర్థులు శిక్షణా కేంద్రాలకు వరుస కట్టారు.
బాగానే ప్రిపేర్ అవుతున్నామండి. Exams date forty five days ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో చాలా కష్టంగానే ఉంటుంది కానీ బట్ ఏంటంటే ఓ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మా కోచింగ్ సెంటర్లో కూడా బాగా చెప్తున్నారు. అందరూ కూడా అందరు స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ చక్కగానే చెప్తున్నారు. ప్రతిరోజు కూడా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వన్ అవర్ మాక్ టెస్ట్లు పెడుతున్నారు. మాక్ టెస్ట్లో కూడా ఎగ్జామ్స్లో మార్క్స్ బాగానే వస్తున్నాయి. ఈ మాక్ టెస్ట్ ఏంటంటేనండి, ఈరోజు సపోజ్ ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఆ సబ్జెక్ట్లో కంటెంట్ కానీ మెథడాలజీ కానీ ఒక టూ త్రీ చాప్టర్స్ చెప్తారు. ఆ టూ త్రీ చాప్టర్స్కి చెప్పినటువంటి దాంట్లో అంతా కూడా అప్లికేషన్ టైప్లో నెక్స్ట్ డే దానికి ఎగ్జామ్ రూపంలో ఒక ఫిఫ్టీ బిట్స్ పెడతారు.
ఎస్ఎస్ సోషల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నానండి. అయితే ఇక్కడ టెట్ నుంచి క్లాసులు మంచిగా జరుగుతున్నాయి. D S C కూడా ఇప్పుడు ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు డైలీ టెస్టులు, అదేవిధంగా డైలీ టెస్టులు వారానికి ఒకసారి గ్రాండ్ టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉంటున్నారు. ఈ రోజు రాసేవి అలాగే వారానికి ఒకసారి రాసేవి కాకుండా పూర్తిగా లాస్ట్లో ఫైనల్ టెస్టు ప్రభుత్వం వారి నుంచి మాకు ఇప్పుడు మాక్ టెస్టులు ఇవ్వడం జరిగింది. ఆ మాక్ టెస్టుల ద్వారా విద్యార్థులకు ఎంతో ఉపయోగం ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే చాలామంది టెక్నాలజీ తెలియక ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలో తెలియని వారు ఉంటారు. ఈ మాక్ టెస్ట్ వల్ల ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలో, ఎగ్జామ్ టైంలో టైం మేనేజ్మెంటు, అదేవిధంగా అందులో ఉన్న ఆప్షన్స్ అవన్నీ విద్యార్థులు తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ మాక్ టెస్ట్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన గవర్నమెంట్ వారికే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Mock test చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంకొంచెం హార్డ్ వర్క్ చేస్తే జాబ్ కొట్టేయగలనన్న నమ్మకం ఉంది.
ఫస్ట్లో టెన్షన్ అనిపించింది కానీ టైం లేదని మాక్ టెస్ట్ చూసిన తర్వాత పర్లేదు అని అనిపించింది. క్వశ్చన్స్ అన్నీ పర్లేదు, మీడియంలో ఉన్నాయి, మరీ టఫ్గా లేదు. ఎగ్జామ్ బాగుంది. ఎన్ని క్వశ్చన్స్ అంటే వన్ సిక్స్టీ బిట్స్ ఉంటాయి సార్. ఒక్కొక్కటి హాఫ్ మార్క్ ఉంటుంది. ఎయిటీ మార్క్స్కి D S C conduct.